సెప్టెంబర్ 30వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి చూసుకుంటే, ఈరోజు ఒక 20% వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు జ్యూస్ కాయలు 30, 40, 50 రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు 80 రూపాయల నుంచి ప్రారంభమై 100, 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170, 180, 190, 200, 220 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 220 రూపాయల నుంచి ప్రారంభమై 240, 260, 280, 300 వరకు అయితే పలికాయి. ఇక మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటెం మాత్రమే 350 రూపాయలు టాప్ రేట్ పడింది. 350 రూపీస్, 350 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.